నా pregnancy స్టోరీలో ఎపిసోడ్ సిక్స్ ఇది. బ్లడ్ రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ పీరియడ్ అయినప్పుడే వెళ్దాంలే అని వెయిట్ చేసాము. కానీ పీరియడ్ అస్సలు రాలేదు, త్రీ మంత్స్ అవ్వలేదు. ఈ మూడు నెలల్లో టెన్ డేస్ అని, ఫిఫ్టీన్ డేస్ అని, ఒకటి రెండు నెలలకి కిట్లు చెక్ చేస్తానే ఉన్నాము. రిపీటెడ్ గా నెగిటివ్సే వచ్చేవి. ఇదంతా మ్యారేజ్ అయిన వన్ ఇయర్ లోనే జరిగిపోయింది. ఇది అలా ఉంటే ఇంట్లో అత్తా కోడల గొడవలు ఎక్కువగా ఉండేవి. బేసిక్ గా మా అత్తకి నేను నన్ను చేసుకోవడం ఇష్టం లేదనమాట. ఆమె ఎక్స్పెక్ట్ చేసినట్టు నేను రాలేదని. సో ఏదో ఒకటి గొడవ పడుతూనే ఉండేది. నేనేమో కొత్త, పైగా పెద్ద కోడల్ని. ఈ పాటికే అర్థమైంటది పెద్ద కోడలికి జరిగే సన్మానాలు అక్షింతలు. రోజు ఏడుస్తానే ఉండేది. నాకు స్ట్రెస్ ఎక్కువైపోయేది. ఇంకా లాస్ట్ కి మా అత్త మీరు ఇక్కడ ఉంటే నేను చచ్చిపోతాను వెళ్ళిపోండి అని గొడవాడితే ఆమెను బాధపట్టడం ఇష్టం లేక మళ్ళీ విజయవాడకి షిఫ్ట్ అయిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సర్చింగ్ స్టార్ట్ అయింది, ఎక్కడ ఏ డాక్టర్ కి చూపించాలా అని. ఫైనలీ ఒక హాస్పిటల్ కి అయితే వెళ్ళాము. పాత రిపోర్ట్స్ అన్ని చూపించాము. అవన్నీ చూసి డాక్టర్ ఒకే మాట చెప్పింది.